చిన్నోడా, మీ అక్కను కూడా నమ్మొద్దు. నిహారిక మీ అక్కను నాటు బాంబులా తయారు చేసి పక్కన పెట్టుకొని తిరుగుతుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవనికి సపోర్ట్ చేసింది చాలే బావా, నువ్వాగు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అసలు నువ్వు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలిస్తే ఊరేసుకుంటావు అని కృష్ణ అంటూ ఉంటే, ఏం జరిగిందో చెప్పమంటున్నాను కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏం జరిగిందంటే అని నిహారిక అంటూ ఉంటే, ఆపు, నువ్వు నా బావకి ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నా బావకు ఏం జరిగిందో మొత్తం నేను చెప్తాను, రా బావ వెళ్దాం అని అవని శ్రీకర్ని తీసుకొని రూమ్లోకి వెళ్తూ ఉంటే, రూమ్లోకి వెళ్ళి నాలుగు గోడల మధ్య నీకు అనుకూలంగా చెప్పుకోవడం గొప్ప కాదు, నలుగురిలో చెప్పు అని నిహారిక అంటూ ఉంటుంది. దొంగ దొంగతనం చేసినట్టు ఒప్పుకుంటుందా ఏంటి అని వసంత్ అంటుంది. నాలుగు గోడల మధ్య కాదు, నలుగురిలో తేలిపోవాలి అని కృష్ణబాబు అంటాడు. అమ్మకు కూడా అన్ని విషయాలు తెలుసు అని రాధాకృష్ణ అంటాడు. బావా, నీకు నాకు దాపరికాలుంటాయా అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఉండవు అని శ్రీకర్ చెప్తాడు. నేను నలుగురిలో చెప్పినా నాలుగు గోడల మధ్య చెప్పినా నిజమే చెప్తాను, కానీ అబద్ధం చెప్పనని అని నీకు నమ్మకం ఉందా బావా అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఉంది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయితే పదబావా, మనిద్దరం పర్సనల్గా మాట్లాడుకోవాలి అని అవని చెప్తుంది. ఆ పంచై చిన్నల్లుడు, వీళ్ళ మధ్య రామాయణం మాట్లాడుకున్నా కూడా దారుణంగా చిత్రీకరిస్తారు, అంతటి సమర్థులు వీరు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. కొండలు మింగే వాళ్ళకు గోపురాలు అడ్డా అన్నట్టు గండం గట్టెక్కించి పిండం బయట పడేస్తుంది, దీన్ని నమ్మొద్దురా అని వసంత శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. నా భార్యను నేను నమ్ముతాను అని శ్రీకర్ అంటాడు. అవని శ్రీకర్ని తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఇది మామూలు ఆడది కాదు, మొగుణ్ణి కొంగును కట్టేసుకుంది అని వసంత అంటూ ఉంటే, అమ్మ వసంత ఎగిరెగిరి పడమాకమ్మా, ఏదో ఒకరోజు నిహారిక నీ నెత్తిన బండరాయి వేస్తుంది, అప్పుడు నీకు బుద్ధొస్తుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవని ముందు నీ నెత్తిన పెద్ద బండరాయి వేస్తుంది అని చెప్పి కృష్ణ పెద్దిరాజును అంటూ ఉంటాడు. ఇంకా చాలు ఆపుతారా, ఏమీ లేని చోట నిప్పు రాల్చాలని చూడకండి, ఇంటిని ప్రశాంతంగా ఉండనివ్వండి. ఇప్పుడిప్పుడే వాళ్ళ కూతురు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు, ఇక్కడి నుంచి అందరూ వెళ్ళిపోండి అని వేదవతి చెప్తుంది. ఇక అవని శ్రీకర్ని తీసుకుని బెడ్రూమ్లోకి రాగానే, అవని ఏం జరిగింది, ఎందుకు అందరూ అలా మాట్లాడుతున్నారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా, నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళల్లో సత్య అని ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. నా ఫ్యామిలీ అనుగుణంగా నేను టూరిస్ట్ గైడ్ని అయితే సత్య లాయర్ అయ్యాడు. అనుకోకుండా నిన్న కాలేజ్ ఫంక్షన్లో అందరం కలిశాము. ఆ సమయంలో నా పైన అటాక్ జరిగింది. నా ప్రాణాలు కాపాడబోయి సత్య ప్రమాదంలో పడ్డాడు. నేను కాలేజ్ ఫంక్షన్ కని బయలుదేరేటప్పుడే నిహారిక లావణ్యక్కలు నోటికొచ్చినట్టు మాట్లాడారు. వాళ్లకు తగిన విధంగా సమాధానం చెప్పి బయలుదేరాను. సత్య నన్ను డ్రాప్ చేసి వెళ్ళేసరికి వీళ్ళందరూ తలా ఒక మాట మాట్లాడటం మొదలు పెట్టారు బావా. ఆ నిహారిక గుంటనక్క లాంటిది, దానికి తోడుగా లావణ్యక్క వసంత వదిన తోడేల్లా తయారయ్యారు. ఆ నిహారిక మన పైన విషం చిమ్మాలని చూస్తుంది, మనల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటాలని చూస్తుంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. అక్కడ ఉంటే తలా ఒక మాట మాట్లాడి తలా ఒక రకంగా నిన్ను ఇబ్బంది పెడతారని చెప్పి నేను ఇక్కడికి తీసుకొచ్చాను బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, సత్య చాలా మంచివాడై ఉంటాడు, తప్పకుండా ఒకరోజు సత్యను కలిసి thanks చెప్దాము. నీ ప్రాణాలను కాపాడాడంటే తప్పకుండా అతను మంచివాడే అయి ఉంటాడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును బావా, ఆడవాళ్ళ పట్ల గౌరవ మర్యాదలతో ఉంటాడు Satya. Such a great person. Satya lawyer. తనకి నేను ఒకసారి కేసులో కూడా హెల్ప్ చేశాను అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. కాలం అనుగుణంగా ఉంటే ఒకరోజు కలుద్దాం అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ అవనిని దగ్గరకు తీసుకుంటాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా భార్యను నేను నమ్ముతాను అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ దగ్గరికి అక్షయ్ వచ్చి నానా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి బంగారు తల్లి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీకు చెన్నైలో ఎలాంటి ప్రమాదం జరగలేదు కదా అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా అలా అడుగుతున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నేను పడుకుంటే నాకు పీడకల వచ్చింది, నీకేదో ప్రమాదం జరిగినట్టు నానా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నిజం చెప్పండి నానా, మీకు ఏదైనా ప్రమాదం జరిగిందా? ఎందుకంటే నాకు అలాంటి పీడకల వస్తే తప్పకుండా అది జరుగుతుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నాకు అక్కడ ప్రమాదం జరిగింది, కరెంటు షాక్ కొట్టింది. నా అదృష్టం బాగుండి భార్య బిడ్డలతో కలిసి ఉండాలని రాసి పెట్టుంది కాబట్టి నేను తిరిగి ప్రాణాలతో మళ్ళీ ఇక్కడికి రాగలిగాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి ఆ విషయం నాకెందుకు చెప్పలేదు బావా అని అవని అడుగుతూ ఉంటుంది. కాలేజ్ ఫంక్షన్లో ఉన్నావు, నీ మూడంతా అప్సెట్ అవుతుందని చెప్పలేదు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అసలు అలా ఎందుకు జరిగిందో తెలుసా బావా? నా తాళి మిస్ అయింది. గతంలో కూడా నా తాళి మిస్ అయినప్పుడు నీకు ప్రమాదం జరిగింది, గుర్తుందా బావా అని అవని అడుగుతూ ఉంటుంది. నాకు ఆ పీడకల రాగానే వెంటనే అమ్మవారి దగ్గరకు వెళ్ళి మా నాన్నకు ఏం కాకూడదని దండం పెట్టుకున్నాను నాన్న అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నా భార్య బిడ్డల నుంచి నన్ను ఎవరు వేరు చేయలేవరు అని శ్రీకర్ అవనిని అక్షయ్ను దగ్గరకు తీసుకుంటాడు. ఇక మరోవైపు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ డాక్టర్స్గా అమెరికాలో పనిచేసి ఇండియాకి వస్తారు. ఇన్ని సంవత్సరాలు డబ్బు కోసం మనం అమెరికాలో పనిచేశాము, ఇప్పుడు మన దేశమైన ఈ భారతదేశంలో ట్రీట్మెంట్ చేయడం కోసం వచ్చాము. ఎట్లాగో ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాం కాబట్టి మంచి వైద్యాన్ని పేదలకు అందిద్దాము అని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకుంటూ ఉంటారు. అవునండి, చాలా హాస్పిటల్లో డబ్బే ధ్యేయంగా పేదవారిని కూడా చూడకుండా డబ్బు దోచుకుంటున్నారు. మనం అలా కాకుండా పేద ప్రజలకు ట్రీట్మెంట్ అందిద్దామండి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే మంచి పల్లెటూరు చూసి స్టార్ట్ చేద్దాం అని ఆ వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకుంటూ ఉంటారు. పల్లెటూరా ఎక్కడుందండి అని చెప్పి వైఫ్ అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్ శ్రీకర్ ఉన్నాడు కదా, నీకు గుర్తుందా అని చెప్పి హస్బెండ్ అడుగుతూ ఉంటాడు. గుర్తుందండి, వాళ్ళ వైఫ్ అవని కూడా గుర్తే ఉంది అని చెప్పి డాక్టర్ వైఫ్ చెప్తూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్కి ప్రమాదం జరిగినప్పుడు మనం ట్రీట్మెంట్ కూడా అందించాము. శ్రీకర్ వాళ్ళ ఊరు రామచంద్రాపురం. ఆ రామచంద్రాపురం నుంచి పంటలు చాలా పండి వేరు వేరు రాష్ట్రాలకు ఎగుమతి అవుతుంటాయని శ్రీకర్ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడు. ఆ పల్లెటూరు నుంచి మనం ట్రీట్మెంట్ మొదలు పెడితే బాగుంటుంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి వైఫ్ చెప్తూ ఉంటుంది. అయితే నేను ఈ విషయం గురించి శ్రీకర్తో మాట్లాడతాను అని చెప్పి హస్బెండ్ చెప్తూ ఉంటాడు. ఓకే అండి అని చెప్పి వైఫ్ అంటుంది. ఇక వేదవతి కుటుంబం అంతా కూడా భోజనానికి కూర్చుంటారు. అప్పుడు చింటూ, అక్షయ ఈరోజు నాకు కొత్త విషయం ఏదైనా నేర్పించవా అని అడుగుతూ ఉంటాడు. ఏం విషయం నేర్పించాలి అని అక్షయ్ ఆలోచించి, గుర్తొచ్చింది, నువ్వు అన్నం మొదటి ముద్ద కలిపి ఏం చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం చేస్తాను, తింటాను అని చింటూ చెప్తూ ఉంటాడు. అలా కాదు, మొదటి ముద్దను కలిపి దాన్ని నుదిటి దగ్గర పెట్టుకొని అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి అనుకొని తినాలి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపమా అంటే ఏంటి అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు. ఈ సకల చరాచర సృష్టికి మూలం ఆ పరబ్రహ్మడు. ఆ పరబ్రహ్మ స్వరూపంతోనే మనం ఆకలి తీరుతుంది. అందుకే ఆ పరబ్రహ్మను తలుచుకొని భోజనం చేయాలి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే, ఈ రోజు నుంచి అలానే చేస్తాను అని చింటూ అంటాడు. ఇక వెంటనే మొదట ముద్దను కలుపుకొని అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అనుకొని భోజనాన్ని నోట్లో పెట్టుకుంటాడు. అక్షయ ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ నేర్పిస్తుంది కాబట్టే I like అక్షయ అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. వచ్చినప్పుడు అంతా రివర్స్లో ఉండేవాడివి, ఇప్పుడు అక్షయ్ సావాసం చేయడం వల్ల మంచివాళ్ళ మారిపోయావు. అక్షయ మజాకానా, అదే ఈ శౌర్య సావాసం చేశావంటే అని పెద్దిరాజు అంటూ ఉంటే, బావా నా కూతురు అనటం ఆపుతావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నా కూతురు క్లాస్లో ఫస్ట్ అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, అవును స్కూల్కి వెళ్ళటంలోనే ఫస్ట్ అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఈ మధ్య బావకి అవనిని పొగట్టడం, మనల్ని తిట్టడం బాగా అలవాటైపోయింది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అసలు నా కూతురు ఇంత మంచి విషయం చెప్పినందుకు అందరూ మెచ్చుకోవాలి, కానీ ఎందుకు ఇలా విమర్శిస్తున్నారు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అంత గొప్ప మనసులు ఇంట్లో ఎవరికీ లేవు కదా బావా అని అవని చెప్తుంది. అది సరే కానీ అందరూ భోజనం చేయండి అని వేదవతి చెప్తుంది. ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటే, రేపు మనమంతా పల్లెటూరుకు వెళ్తున్నాము, మనం వస్తున్నట్టు పల్లెటూరు ప్రజలకు చెప్పేశాను, అక్కడ ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు, ఉదయమే లేచి అందరం త్వరగా బయలుదేరి వెళ్ళాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీకు ముందుగానే చెప్పాను కదా, నా మనవరాలకి పల్లెటూరి ప్రజల ముందు ముక్కు పుడకను ఇచ్చేస్తానని, ఆ విధంగానే రేపు ముక్కు పుడకను నా మనవరాలకి ఇవ్వబోతున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో ఎవరి సలహాలు సూచనలు స్వీకరించబడవు అని వేదవతి చెప్తుంది. ఆ మాట విని నిహారిక, కృష్ణ షాక్లో ఉంటారు. ఏదో ఒక విధంగా ఈ ముక్కు పుడక కార్యక్రమం ఆగిపోతే బావుండు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు. హాయ్ దిలీప్, ఎలా ఉన్నావు? ఇంకా అమెరికాలోనే ఉన్నావా? అక్కడే సెటిల్ అయిపోయావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. లేదురా, డబ్బు సంపాదించుకోవడం పూర్తయింది, ఇక సేవ చేయడం మాత్రమే మిగిలింది. మేము ఇండియా వచ్చేసాము. మొదటిగా నువ్వు చెప్తూ ఉంటావే మీ పల్లెటూరు రామచంద్రాపురంలో మొదటి క్యాంప్ మొదలు పెడదాం అనుకుంటున్నాం అని దిలీప్ చెప్తూ ఉంటాడు. మంచి సమయానికి ఫోన్ చేశావురా, రేపు మేమంతా పల్లెటూరు రామచంద్రాపురానికి వెళ్తున్నాము, నిన్ను పల్లెటూరు ప్రజలకు పరిచయం చేస్తాను, నువ్వు అక్కడే క్యాంప్ పెట్టుకో అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఓకేరా అని చెప్పి దిలీప్ ఫోన్ కట్ చేస్తాడు. శ్రీకర్ ఓకే చెప్పాడు. రేపు ఉదయమే రామచంద్రాపురం వెళ్తున్నా అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ తన వైఫ్కి చెప్తూ ఉంటాడు. ఓకే అండి, అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను అని వైఫ్ చెప్తూ ఉంటుంది. శ్రీకర్, భోజనం మధ్యలో నుంచి లేచి వెళ్ళావు, అంత ఇంపార్టెంట్ ఫోన్ ఎవరు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్ దిలీప్ అమ్మ, పెద్ద డాక్టర్, రేపు మన పల్లెటూరులో క్యాంపు పెడుతున్నాడు, మీ అందరికీ అక్కడే పరిచయం చేస్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
ఉదయం ఎప్పుడవుతుందా అని ఎదురు చూడటమే ఈ రాత్రంతా సరిపోతుందేమో అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఈ పెద్దావిడకు ముక్కుపుడక ఇవ్వాలని కుతూహలం బాగా ఎక్కువగా ఉంది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సత్య నాకు గాయమైనట్టు అవని చాలా ఫీల్ అయింది, ఒకసారి నా చెయ్యి తగ్గిపోయిందని చెప్పి అవనికి ఫోన్ చేద్దాం అని సత్య మనసులో అనుకుని వెంటనే అవనికి ఫోన్ చేస్తాడు. అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అవని వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో సత్య అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి వచ్చి సత్య అవని ఈ సమయంలో ఏం మాట్లాడుకుంటున్నారు అని చాటుగా ఉండి వింటూ ఉంటుంది. సత్య ఏంటి ఈ సమయంలో ఫోన్ చేశావు అని అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదవని, నా చెయ్యి నొప్పి తగ్గిపోయింది, ఆ విషయం నీకు చెప్దామని చేశాను, నన్ను కేరింగ్గా చూసుకున్నందుకు thanks అని సత్య చెప్తూ ఉంటాడు. అది నా బాధ్యత, నేను చిన్న హెల్ప్ చేస్తేనే దాన్ని ఎప్పుడు ఆ హెల్ప్ని తిరిగి ఇచ్చేద్దామా అని చూస్తాను, అలాంటిది నా కోసం నీ ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు, నువ్వు నాకు thanks చెప్పడం కాదు, నేనే నీకు thanks చెప్పాలి అని అవని చెప్తూ ఉంటుంది. అవును సత్య, నీ గురించి మా బావకు చెప్పాను, తప్పకుండా మా బావ వీలు చూసుకొని నిన్ను కలుస్తా అన్నారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీ బావ నిజంగా లక్కీ అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఎందుకు అని అవని అడుగుతూ ఉంటుంది. నీలాంటి మంచి మనసు అందమైన అమ్మాయిని చేసుకున్నాడు కదా అందుకనే అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక అవని సత్య క్యాజువల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవన్నీ విన్న వేదవతి అవని సత్య మధ్య ఏదైనా ఉందా? వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఒక్కొక్కసారి క్యాజువలే అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏంటో అనుమానం వస్తుంది. అమ్మ అన్నపూర్ణాదేవి, ఎలాంటి సమస్యలు లేని ఈ కుటుంబంలో ఎలాంటి గొడవ రాకుండా నువ్వే చూసుకో తల్లి అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.